BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విజయోత్సవ ర్యాలీలో గుడికల్ సచివాలయం వరకు పార్టీ శ్రేణులతో పాదయాత్ర చేసి ఎమ్మెల్యే బీవీ. కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ వ్యాప్తంగా జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పలు పార్టీ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా పట్టణంలోని స్థానిక సోగనూరు road, JDP boys high school సమీపంలో సోగనూరు బీటీ రోడ్ నిర్మాణానికి 2 కోట్ల నిధులతో భూమి పూజ నిర్వహించి శిలాఫలక ఆవిష్కరణ చేశారు. అనంతరం ఎమ్మిగనూరు సోమప్ప సర్కిల్ కూటమి ప్రభుత్వం తొలి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని వారితో ప్రభుత్వం అందించే పథకాలు, పార్టీ భవిష్యత్ కార్యాచరణపై ప్రసంగించారు. అనంతరం శివ సర్కిల్ నుండి గుడికల్ సచివాలయం వరకు పార్టీ శ్రేణులతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. గుడికల్ సచివాలయంలో వారి నందు మటన్ మార్కెట్ నందు పలు రోడ్ల పనులకు శ్రీకారం చుట్టారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గుడికల గ్రామంలో కార్యకర్తలతో స్థానిక ప్రజలు కలిసి భోజనం చేసి పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మండల నాయకులు, కార్యకర్తలు ఇతరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి పసుపు జెండా, పసుపు కండువ, అదేవిధంగా జనసేన, బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల యొక్క హక్కులంతా హరించినటువంటి గత ప్రభుత్వం నుంచి విముక్తి లభించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛగా వాయువును పీల్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని, అత్యంత ముఖ్యమైనది స్వేచ్ఛని ఇచ్చినటువంటి దినం. గతంలో 5 సంవత్సరాల్లో మన అధినాయకుడిని నారా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా అవమానాలు చేసి ఇబ్బందులు పెట్టి 53 రోజుల రూపాయలు, 53 రోజులు కనీసం 53 పైసల అవినీతిని కూడా నిరూపించలేక, దమ్ము లేక, చేతకాక నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఎవరినైతే తాకకూడదో, ఎవరినైతే ఇబ్బంది పెట్టకూడదో అటువంటి వ్యక్తిని తాకిన రోజున ధర్మరాజు యొక్క రక్తబొట్టు ఇక్కడ పడితే ధర్మరాజు యొక్క రక్తం బొట్టు ఇక్కడ పడితే రాష్ట్రం మొత్తం అతలాకుతలమైతుందనే విధంగా ప్రపంచ దేశాలలో కూడా తెలుగు వాడు ఉన్నంత వరకు ఎక్కడైతే తెలుగు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటి మీద వచ్చి రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలనకు, ఆ పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తెచ్చి ఒక్క సంవత్సరం అంటే ఈ రోజుకి ఒక్క సంవత్సరం అవుతా ఉంది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే కీర్తి శేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆ రోజు నాకు టికెట్ రాదన్నా, టికెట్ లేదన్నా, నిఖార్సైన నిజాయితీ కలిగినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎమ్మిగనూరు ప్రజలు ప్రతి ఒక్కరూ ఎంతో బాధపడి ఆ రోజు మళ్ళీ స్వచ్ఛమైనటువంటి నాయకుడుగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఏ విశ్వసనీయతకు కుటుంబానికి ఏ మాత్రం ఎప్పుడు చెయ్యి వదిలిపెట్టని కుటుంబాలుగా మళ్ళీ జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజు అభ్యర్థిగా ప్రకటిస్తే ఈ రోజు సంవత్సరం పాటు మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, గోనెగండ్ల మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు పట్టణం నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు, ప్రజల ఆశీర్వాదంతో నేను కూడా అసెంబ్లీలో రెండవసారి అధ్యక్ష జయనాగేశ్వర ఎమ్మిగనూరు శాసనసభ్యుడిగా కాలు పెట్టేటువంటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున తల వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఆ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు రావాలంటే ఎవరికైనా కూడా ఇబ్బంది. నడుములు పోయి ఆఖరికి గతంలో ఉన్న ఎమ్మెల్యే గారి ఊరు ముందరే ఇంత పెద్ద గోతి, ఇంత పెద్ద గుంత ఉంటే 5 సంవత్సరాలు పిడికెడు మన్నేసిన పాపాన పోనటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎన్ని కోట్ల రూపాయలతో ఈ రోజు తాగునీరు, అదేవిధంగా సీసీ రోడ్లకు ఈ సంవత్సరంలోనే నిధులు తెచ్చామో మీ అందరికీ తెలుసు. ఇక్కడ గోనెగండ్లకు వచ్చినప్పుడు 2,50,00,000 రూపాయలతో హెడ్ క్వార్టర్ అయిన గోనెగండ్లకు చనిపోయినటువంటి ఆ ప్రాజెక్టుకి ప్రాణం పోసింది.
మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. 156 కోట్లతో మళ్ళీ ఆ ప్రాజెక్టుని శాంక్షన్ చేసుకుని వచ్చి అతి త్వరలోనే మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా మన ఎమ్మిగనూరు టౌన్కు మళ్ళీ తాగడానికి 1 గంట కాదు, 2 గంటలు కాదు, 3 గంటలు కాదు, 4 గంటలు కాదు, 24 గంటలు నీళ్ళు వచ్చే విధంగా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే విధంగా టెక్స్టైల్ పార్క్ ప్రారంభించిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి టెండర్ కూడా పిలిపించామనే శుభవార్త మీకు తెలియజేస్తున్నా. మోహన్ రెడ్డి గారు రోడ్డు వేశారు తెలుగుదేశం ప్రభుత్వంలో, మళ్ళీ రోడ్డేసింది గర్వంగా చెప్పుకుంటాం అదే తెలుగుదేశం ప్రభుత్వమే. మళ్ళీ సాక్షిగా ఇక్కడ నుంచే పాదయాత్ర పెట్టి గుడేకల్లుకు నడిచిపోతున్నాం. గుడేకల్లుకు ఊరికే నడిచిపోవడంలే మనం, అక్కడ కూడా చరిత్రలోని పనులు, రోడ్లు, డ్రైనేజీలే కాకుండా ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఎల్ఎల్సి బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జిని కూడా వెడల్పు చేసేదానికి ఈ రోజు మనం శంకుస్థాపన. పాపం చాలా ఆశలు పెట్టుకున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. సూపర్ 6 అంటే అమలు చేయలేము, సూపర్ 6 అంటే అమలు కాదు, ఈ చెప్పిన హామీలన్నీ అమలు చేయకపోతే పాపం వీళ్ళు చేసిన పాలనకు రాబోయే రోజుల్లో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దు పెట్టి మళ్ళీ ఒకసారి 5 ఏళ్లు గుద్దించుకున్నారు, మళ్ళీ నన్ను నమ్మి గుద్దుతారు అనుకుంటున్నాడు. ఆ అవకాశమే లేదు. 7,745 కోట్లతోటి 64 లక్షల పై చిలుకున్న విద్యార్థులకు తల్లుల అకౌంట్ లో ఈ రోజు కాదు నిన్న రాత్రే జమ చేసిన మొగాడు మొనగాడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నాం. చెప్పిన మాట మీద నిలబడేటువంటి నిప్పు కణికలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చెప్తాడు, నా సాక్షి ఛానల్ నాకు సంబంధమే లేదంటాడు. నిజమా అబద్ధమా? నా కుటుంబంలో నేను ఒక్కడిని కాదు, ఇన్ని వేల మంది అన్నదమ్ములు నన్ను కాపాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబ సభ్యుడిగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని ఈ రెండింటిని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం విజయంగా సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్నాం. ప్రతి ఒక్క కార్యకర్తకు మళ్ళీ చెబుతున్నా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ మూడు పార్టీలు ఐక్యతగా రకరకాల కుట్రలు. మా తండ్రి గారి చివరి కోరిక ఎట్లాగైతే ఎమ్మిగనూరు అభివృద్ధిలో మొన్ననే మీ అందరికీ చెప్పాను, ఎమ్మిగనూరుకు 2 ప్రాజెక్టులు తేబోతున్నాం. ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ప్రాజెక్టులకు ఆ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు లెటర్లు రాసి అనుమతి కూడా ఇచ్చి ఆ నిధులని కేటాయించాలని చెప్పడం జరిగింది. ఎమ్మిగనూరుకు bypass cum outer ring road, national highway.
అదే విధంగా మంత్రాలయం నుంచి వయా ఎమ్మిగనూరు కర్నూలుకు రైల్వే లైను. మన ఎమ్మిగనూరుకు రైలు కూతైన పడాలా, రైలు రావాలా, రోడ్డు పెద్దది కావాలా. మనకు మళ్ళీ అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు ఉంటే ఎమ్మిగనూరులో bypass cum outer ring road రాబోతోంది అని చెప్పి
సింహం లాంటి.
జనసేన బీజేపీ నాయకత్వం. మాట ప్రకారంగా మన బిడ్డలకు మన తల్లుల ఖాతాలో ప్రతి ఒక్కరికి తల్లికి వందనమే.